ఆకాశవాణి వనితా లోకం కార్యక్రమం.
ఆకాశవాణి. ఈనాటి కార్యక్రమంలో డాక్టర్ చేదెళ్ల సీతా లక్ష్మి గారి స్వీయ కవితలు మొదటి భాగం వింటారు.
కవితా శీర్షిక త్రికాల సాక్షి. వంటగదిలో, పడకగదిలో, హాలులో, గుడిలో, బడిలో, ఆఫీసులో ఎక్కడైనా గోడను ఆశ్రయించి ఉండే అందమైన కాల సాధనం. కదలక స్థిరంగా ఉండి మూడు ముళ్ళ నడకతో ఊగే లోలకంతో కదిలిస్తుంది కాలాన్ని. విసుగు విరామం లేక సమయాన్ని నడిపిస్తున్న యంత్రం. నడుస్తున్న కాలానికి ప్రత్యక్ష సాక్షి. నడుస్తున్న కాలానికి ప్రత్యక్ష సాక్షి. త్రికాలాలకు సూచన. కదిలే ముళ్ళు కదలని గడియారపు ఒళ్ళు. కదిలే ముళ్ళు కదలని గడియారపు ఒళ్ళు. అందంగా కనిపించే బొమ్మ క్షణక్షణం గుర్తు చేస్తుంది, సమయం లేదు మిత్రమా అని కర్తవ్యాన్ని సూచిస్తుంది. కర్తవ్య పరాయణులను చేస్తుంది. ఆగనంటుంది సమయం, డీలా పడితే బోర్లా పడుడే. ఆగనంటుంది సమయం, డీలా పడితే బోర్లా పడుడే. కాలాన్ని పట్టు, కష్టకాలంలో ఒక పట్టు పట్టు. కాలాన్ని పట్టు, కష్టకాలంలో ఒక పట్టు పట్టు. ఆగని కాలానికి సవాల్ విసురు, లక్ష్యాన్ని ఛేదించు. గోడ గడియారం టిక్ టిక్ ధ్వని మన వెన్ను తట్టి ముందుకు నడిపే ప్రోత్సాహి. గోడ గడియారం టిక్ టిక్ ధ్వని మన వెన్ను తట్టి ముందుకు నడిపే ప్రోత్సాహి. సమయం మించితే వృధా. సమయాన్ని కాపాడు, నిన్ను నువ్వే అధిగమించు. అభ్యుదయ పథంలో అడుగులు వేయి. సూచిస్తుంది కాలసూచి. ముందుకు సాగేందుకు నీవు వేసే ప్రతి అడుగులో తోడు నీడై. కవితా శీర్షిక వెలుగు స్నేహం. అవినాభావం అవిభక్తం, నాతోనే నా నీడ. జీవన పర్యంతం నీడతోటే నా ప్రయాణం. పుట్టుకతోటే తోడుండి చడీ చప్పుడు చేయక వెంట నడుస్తూనే ఏనాడు నన్ను వీడని ఛాయ. అవినాభావ సంబంధం, కష్టం సుఖం అంతా నాతోనే. కనిపించి కనిపించని నేస్తం. ఉదయాస్తమానం నా వెంటే, నేనెటుపోతే అటు, ఒకసారి ముందు ఒకసారి వెనుక. నన్నంటి పెట్టుకుని నన్ను ఆహారం కాపాడే కాపలాదారు. నన్ను అంటి పెట్టుకుని అనుక్షణం కాపాడే కాపలాదారు. జతగాడు. అవినాభావ సంబంధం, అవిభక్త బంధం.
అవును, నాకేనా? కాదు కాదు, ప్రతి ప్రాణికి చెట్టు పుట్టకు, పిట్టకు గట్టుకు, పువ్వుకు గువ్వకు, నీటికి గూటికి, అన్నింటికి వెలుగుతోనే పయనం, కాంతితోనే భాతి, లేకుంటే భ్రాంతి. చివరంటా తోడు నీడై నడిచే ఛాయాచిత్రం, ఖేదమోదాలు లేని నా పాలిట అసిత వాసిని, ఛాయా సంచారిణి. వెలుతురుతోనే దాని ఉనికి, వెలుగుతోనే స్నేహం, వెలుగుల గువ్వ. వెలుతురుతోనే దాని ఉనికి, వెలుగుతోనే స్నేహం, వెలుగుల గువ్వ. నా ఊపిరి ఉన్నంత వరకు నా వెంటే నీవు ఓ ఛాయాచిత్రమా. కవితా శీర్షిక కట్టెల పొయ్యి. ఆనాటి తలపులు, అనుభూతుల తట్టలు, అనుభవాల గుట్టలు, తెరలు తెరల యాదులు, అమ్మ వంట చేస్తున్న దృశ్యం ఇప్పటికీ తలపులలో పదిలం. మా ఊర్లో మేమున్న పెంకుటిల్లు అనురాగాల నిలయం, అనుబంధాల తోరణం. నా చిన్నప్పుడు మా ఊళ్ళో మా అమ్మ కట్టెల పొయ్యి బొగ్గుల కుంపటితోనే వంట. రోజు పది మంది అతిథులు వచ్చిపోయేవారు తప్పనిసరి. అందరికీ తెల్లగా కడిగిన ఇత్తడి గిన్నెలో వంట, రాగి గుండెలో అతిథులకు వేడినీళ్లు స్నానాలకు. పది మందికి వండి పెట్టిన అలుపెరగని అమ్మ, ఆ రుచి అమోఘం. వానాకాలంలో వంట అమ్మకెంతో తంట. వానాకాలంలో వంట అమ్మకెంతో తంట. కట్టెల పొయ్యి పచ్చిగా నానిపోయి మండనని మొండికేసే కట్టెలు, చెప్పలేని పాట్లు. అమ్మ పడే కుస్తీ, పది మంది పిల్లలతో పడిన తంట. ఇటుకతో మూడు వైపులా కట్టి నున్నగా పెండతో అలికి ముగ్గులు పెట్టి ముందు వైపు ఖాళీగా పెట్టి కట్టెలు అందులో పెట్టి పిడకలపై గ్యాసు నూనె పోసి అగ్గిపెట్టి అంటిస్తే మండుతున్న పొయ్యి వంటకు సిద్ధం. పెద్ద చిన్న తేడా లేక అన్ని రకాల వంటలకు తోడయ్యేది కట్టెల పొయ్యి. పెద్ద చిన్న తేడా లేక అన్ని రకాల వంటలకు తోడయ్యేది కట్టెల పొయ్యి. పాత జ్ఞాపకాల మూట విప్పుతున్న కొద్దీ ఆనందాల తేట. పాత జ్ఞాపకాల మూట విప్పుతున్న కొద్దీ ఆనందాల తేట. పచ్చని చెట్లతో దోస్తి, పుస్తకాలతో కుస్తీ, ఆటపాటల్లో మేటి. రావు ఆనాటి రోజులు, తలచిన కొద్దీ మది పులకింత. పొయ్యి అంటించకపోతే పిల్లి లేవలేదు అనే సామెత. వెచ్చగా పడుకునేది పిల్లి వంట అయ్యాక రాత్రి పొయ్యిలో. కట్టెలపై వంట తగ్గింది నేడు, పర్యావరణానికి కలిగింది మేలు. గ్యాస్ పొయ్యితో పొగ వచ్చేది లేదు, కళ్ళు పాడయ్యేది లేదు. నిమిషాల్లో వంట, అమ్మకు తప్పిన తంట. కవితా శీర్షిక సాహితీ విన్యాసం.
అవధానం తెలుగువారి స్వంతం. తెలుగు సాహిత్యంలో ప్రత్యేకతను నిలుపుతూ తన ఉనికిని చాటుతూ విశిష్ట స్థానాన్ని ఆక్రమించి ప్రేక్షకుల మనసు దోచిన సాహిత్య కేళి. ధారాధారణ అవధాని జ్ఞానానికి శిక్షణ, మేధో పరీక్ష. భాషపై బిగుస్తుంది పట్టు, లోకజ్ఞానానికి మెట్టు. సాహిత్యంలో అవుతాడు దిట్ట. అష్టావధానం కష్టావధానం, ఏకాగ్రతకు అగ్రతాంబూలం. దత్తపది సమస్యలను అవలీలగా పూరణ చేసి వర్ణనతో మెప్పించి ఛందోభాషణం చేస్తూ అప్రస్తుతాన్ని ఛేదిస్తూ అడిగిన తిథి వార నక్షత్రాలు లెక్కిస్తూ న్యస్తాక్షరికి న్యాయం చేస్తూ వ్యస్తాక్షరి వివరిస్తూ నిషిద్ధాక్షరికి రూపం ఇస్తూ అష్టపృచ్ఛకుల మధ్యలో అష్టదళ పద్మంలా వర్ణశోభితమై విరబూసి అందరి మదిని దోచే అవధాని ఏకాగ్రతకు నిదర్శనం. ఎనిమిది దిక్కులు నేకం చేసి కవిత్వధారతో మెరుస్తూ ధారణతో అన్నిటినీ అప్పజెప్ప అవధాని నికషోపలత్వానికి మచ్చు తునక, సాహితీ విన్యాసానికి దర్పణం. నేత్రావధానం, నృత్యావధానం శతసహస్రం ఉన్నా అష్టావధానం కష్టం, అందరికీ ఇష్టం. మహిళామూర్తి రోజు చేసే వంట ఇంటి అవధానం విశిష్టతను సంతరించుకుని స్త్రీ గొప్పతనాన్ని చాటుతూ పనిలో నైపుణ్యాన్ని సంసారంలో సరిగమలు పలికిస్తూ విజయపథంలో దూసుకుపోతూ చేస్తున్న రోజువారీ అవధానం స్త్రీకి ప్రకృతి నేర్పిన పాఠం. కవితా శీర్షిక you turn. పెరుగుతున్న నగర జనాభా, అదే నిష్పత్తిలో పెరిగిపోతున్న వాహనాలు. రక్షక భటులు అదుపాజ్ఞలతో యూ టర్ను తీసుకుని సులువుగా గమ్యాన్ని చేరే మార్గం సుగమం. రోడ్ల మీద రద్దీని తప్పిస్తూ, సిగ్నల్స్కు విరామం ఇస్తూ, పోలీసుకు పని తగ్గిస్తూ వేగాన్ని అదుపు చేసే ప్రయత్నం ప్రభుత్వ సాధనం you turn. మాటను చేతను తప్పించుకునే ప్రయత్నం you turn తీసుకునే స్థితి. అవసరానికో ఆ సమయం తప్పించుకోవడానికో శ్రీరామరక్ష you turn. మాట తప్పుతున్న మనుషులున్న సమాజంలో మాట తప్పని మడమ తిప్పని మనుషులు మృగ్యం. ప్రతివారు సమయం వస్తే తీసుకుంటూనే ఉంటారు you turn. కవితా శీర్షిక గార్వం. తట్టుకోలేని ప్రేమ, మనసు ఉప్పొంగి ఆగలేనంత తల్లికి కొడుకుపై అనురాగం కొలతకు అందనిది. తనయుడు ఏది చేసినా ఆనందమే, ప్రేమ ఎక్కువై అవుతోంది గారాబం. తట్టుకోలేని ప్రేమ, మనసు ఉప్పొంగి ఆగలేనంత తల్లికి కొడుకుపై అనురాగం కొలతకు అందనిది. తనయుడు ఏది చేసినా ఆనందమే. ప్రేమ ఎక్కువై అవుతోంది గారాబం. అమ్మకు కొడుకు ఎప్పుడూ చిన్నోడే. అమ్మకు కొడుకు ఎప్పుడూ చిన్నోడే. ఏమీ తెలియని అమాయకుడే. చేసిన తప్పును కప్పిపుచ్చి తండ్రికి సైతం తెలియకుండా దాచిపెట్టిన గుణనిధి కథ తెలియాలి అందరికీ. అతి గారాబం అనర్థదాయకం. అతి గారాబం అనర్థదాయకం. గార్వం ఎక్కువై గర్వానికి తీస్తుంది దారి. ఎవ్వరిని లెక్కజేయని స్థితి. పిల్లల ఎదుగుదలలో ఆటంకం. పిల్లలు ముద్దు, పిల్లల పనులు ముద్దు. కానీ గారాబంతో చెడును చూసి అడ్డు చెప్పలేకపోతే చెడిపోతే ఏడవక తప్పదు. పిల్లల గారాబం అవుతారు సమాజ ద్రోహులు. బిడ్డలను నియంత్రించేది కన్నవారు. చెడు ఆలోచనలు తెంచి ప్రేమను మనసులో పెంచి భవిష్యత్ బాటను ముళ్ళు రాళ్లు లేకుండా పూలబాటలో పయనింపజేసి మానవత్వాన్ని మేలుకొలిపే బాధ్యత తల్లిదండ్రులదే. తస్మాత్ జాగ్రత్త. కవితా శీర్షిక అభాగ్యనగరం. భాగ్యనగరం అభాగ్యనగరంగా మారి ఆగని ఆకాశధారలు, కురుస్తున్న జోరువాన, చెరువులు మింగేసిన నగరం చెరువైన వేళ కారులు పడవలై నీటిలో తేలియాడుతున్న దృశ్యాలు, కంటికి మంటికి ఏకధాటిగా రోదిస్తున్న నగరం, సముద్రాన్ని తలపిస్తూ అలల సవ్వడితో పారుతున్న నీరు, మత్తడి దుంకుతూ చిత్తడి చేస్తూ చిత్తం గాయం చేస్తూ కనుల ముందే ఘోరాలు, కొట్టుకుపోతున్న ప్రాణాలు, అతలాకుతలం, ఆగమాగమైన అందాల నగరం. దురాశతో చెట్లను కొట్టేసి బహుళ అంతస్తులు ఆకాశహర్మ్యాలు కట్టేసి పల్లానికి పారే నీరు పోలేక నానా అవస్థలు పడి నగరాన్ని ముంచేసే ప్రకృతి విధించిన శిక్ష. తాను తవ్వుకున్న గోతిలో తానే పడి కుమిలిపోతున్న మనిషి. ప్రకృతి విధించిన శిక్ష. తాను తవ్వుకున్న గోతిలో తానే పడి కుమిలిపోతున్న మనిషి. కవితా శీర్షిక ఒక్క మాట. ఒక్క మాట గుండెను తగిలే తూట. ఒక్క మాట మనసున రగిలే జ్వాల. ఒక్క మాట మరువని గాయపు మూట. ఒక్క మాట మనసును చించే రంపపు కోత. ఒక్క మాట ఎద బాధపై వెన్నెల పూత. ఒక్క మాట తీయని నొక్కుల పోత. ఒక్క మాట వలపు వీణ పాట. ఒక్క మాట ఆత్మీయపు మూట.
ఒక్క మాట ఆనందపు స్పర్శ. ఒకే ఒక్క మాట గుండెను కోయు, రాజ్యాలు కూల్చు, అడవికి పంపు, ప్రాణం తీయు, సత్యం నిలుపు, ధర్మం గెలుపు. మాట మీద నిలబడడం మనిషికి ఎంతో కష్టం. ఒక్క మాట నిజాయితీని నిలబెట్టు. ఒక్క మాట అబద్ధానికి ఆసరా. ఒక్క మాటలో ఒక్క అక్షరం మారినా పొందు కూడు, విషము బదులు విషయనిచ్చి వివాహము చేయు. తీయని మాట మమతల పంట, మనసులు కలుపు, గెలుపుకు మలుపు. తీయని మాట మమతల పంట, మనసులు కలుపు, గెలుపుకు మలుపు. అంతా ఉంది మాటతోనే, ఎన్నో పాట్లు దానితోనే. అంతా ఉంది మాటతోనే, ఎన్నో పాట్లు దానితోనే. ఒక్క మాట పెదవి దాటితే పృథ్వీ దాటు. ఒక్క మాట, ఒకే ఒక్క మాట, మాట మీదకు అలా. ఒక్క మాట, ఒకే ఒక్క మాట, మాట మీరకు అలా.
ఇంతవరకు డాక్టర్ చేదెళ్ల సీతా లక్ష్మి గారి స్వీయ కవితలు మొదటి భాగం విన్నారు. నిర్వహణ.